ముందడుగు అనే కార్యక్రమము ప్రారంభించినటువంటి మహా న్యూస్ యాజమాన్యానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతున్నాము.
నా కొంచెం వెనక్కి రండి.
ఒక రకంగా ప్రజా జీవితంలో కేవలము ఎన్నికలప్పుడు మాత్రమే కాకుండా ప్రజల్లోకి నిరంతరము ప్రజాప్రతినిధులు ఉండాలా, వాళ్ళ కష్ట నష్టాల్లో భాగం పంచుకోవాలా, ఎప్పటికప్పుడు ప్రజా సమస్యల మీద అవగాహన ఏర్పరచుకుంటుండాలా, పరిష్కారం దిశగా కూడా ఆలోచన చేసేటువంటి పరిస్థితులకు పోవాలని మా నాయకుడు జగ చంద్రబాబు నాయుడు గారు నిర్దేశించినటువంటి దిశానిర్దేశం మేరకే మేమందరం ప్రజల్లోకి వస్తాము.
ఇంకోటండి.
ఈ రోజున అటువంటి కార్యక్రమానికి మీరు కూడా మీ వంతుగా ముందడుగు అనే ఒక మంచి పేరు పెట్టుకొని రావడం అనేది నిజంగా ఆహ్వానించదగినటువంటి విషయం ఇది. ఈ రోజున గత ఐదేళ్లలో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వం ఆయన పరిపాలన చేసినట్టు ఈరోజు మీరు చూస్తూ ఉన్నారు, రోజుకు ఒక కుంభకోణం, కేవలం ధనార్జనే ధ్యేయంగా పరిపాలన కొనసాగినటువంటి పరిస్థితి. ధనార్జనే ధ్యేయంగా రాజకీయ పార్టీలు పెట్టి రాజకీయాలు చేస్తే వాళ్ళకి అవకాశం వస్తే ఏ రకంగా ప్రజా జీవితం అస్తవ్యస్తమవుతుంది, ఆ ప్రాంత అభివృద్ధి దూర దూరం దూరం ఎట్లా తయారవుతుంది, దూరంగా ఎట్లా జరిగిపోతుంది అనడానికి ఈ భారతదేశ రాష్ట్ర భారతదేశ రాజకీయాల్లోనే గత ఐదు సంవత్సరాల పరిపాలన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అనేది ఒక కేస్ స్టడీ. అందులో భాగంగానే మీరు ఇప్పుడు ఒకసారి గమనిస్తే ఏ కార్యక్రమం చేసినా దాంట్లో డబ్బు ఎట్లా సంపాదించాలా, తను సొంతంగా ఎట్లా లాభపడాలనే ఆలోచనతోనే ఆయన రూపకల్పన చేసినారు. అంతేగాని ప్రజలకు మంచి చేయాలా, పేదల జీవితాల్లో మార్పు తేవాలనే ఆలోచన ఎప్పుడు లేదు. ఈ రోజున వాళ్ళ తాలూకు ప్రజాప్రతినిధులుగా పనిచేసినటువంటి వాళ్ళు కూడా మాట్లాడతారు. నిన్నటి రోజున కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్తా ఉన్నారు, క్వాంటమ్ వ్యాలీ అనేది రాదు, కేవలం ఆక్వా వ్యాలీ వస్తుంది. అంటే ఐరానికల్గా మాట్లాడుతున్నాడు, వ్యంగ్యంగా. చేపలు వేసుకోవచ్చు, చిన్న చిన్న చేపలు అని చెప్పేసి. వీళ్ళ ఆలోచన ధోరణి అక్కడే ఆగిపోయింది. ఈ రోజున ప్రపంచంలో ఎక్కడికి పోయినా తెలుగువాడు ఆర్థికంగా స్థిరంగా ఉన్నాడంటే, ఆంటర్ప్రినర్గా ఎవరినైనా గుర్తించాలంటే మొదటిగా భారతదేశంలో గుర్తొచ్చేటువంటి జాతి ఏదంటే తెలుగు జాతి. దీనికి అంకురార్పణ జరిగిండేది ఆ రోజులో ముఖ్యమంత్రిగా చేసినటువంటి చంద్రబాబు నాయుడు గారి ఆలోచనలకు వచ్చినటువంటి ఫలితాలే ఈ రోజున అమెరికాకు పోయినా ప్రపంచంలో ఏ దేశానికి పోయినా కూడా ఆర్థికంగా స్థితిమంతంగా ఉండేటువంటి జాతి తెలుగు జాతిగా రూపొందిందంటే ఆ రోజున ఆయన వేసినటువంటి బీజాలే. అప్పట్లో పెద్ద ఎత్తున ఇంజనీరింగ్ కాలేజీలు తీసుకొచ్చినారు. అందులో భాగంగా పెద్ద ఎత్తున ఇంజనీర్లు తయారైనారు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీని మొదటిగా ప్రవేశపెట్టిండేది, లేదంటే దానికి నాంది పలికిండేది కూడా చంద్రబాబు నాయుడు గారే. అందులో భాగంగానే మీరు ఒక హైటెక్ సిటీ కావచ్చు, సైబర్ సిటీ కావచ్చు ఆలోచన చేసినప్పుడు అక్కడి నుంచి మొదలైనటువంటి ఈ ప్రస్థానం వేళ్ళూనికి పోయేసి ప్రపంచవ్యాప్తంగా ఈ రోజున ట్రంప్ను భయపెడతాను. ట్రంప్ భయపడే.